పెరగడానికి, ఆరోగ్యం బాగుండడానికి, మెదడు చురుగ్గా పనిచేయడానికి, వెన్నుముక చక్క ఆరోగ్యంతో ఉండడానికి చక్కటి ఆసనం ఉష్ట్రాసనం అంటారు. రెండు చేతులు అట్లా ముందుకు పెట్టండి. 1 2, మళ్ళీ కుడి చేతి తీసుకెళ్ళడానికి కాలు పట్టుకోండి. 3, ఇంకో చేతి వెనక పట్టుకోండి, తల వెనుక వంచుకోండి. Very good. ఒకసారి చప్పలు కొట్టండి, బిగ్గరగా చప్పలు కొట్టండి అమ్మా. పిల్లలందరూ జస్ట్ 5 రోజుల్లో చక్కగా ప్రాక్టీస్ చేశారు. ఇది ఉష్ట్రాసనం అంటారు. ఆ తర్వాత 4, ఒక చేయి ముందు పెట్టండి. 5, ఇంకో చేయి ముందు పెట్టండి. 6, కింద కూర్చోండి. Very good. పద్మాసనం వేసుకోండి. వజ్రాసనం బయటకు వచ్చేయండి, నార్మల్గా కూర్చోండి. పద్మాసనం. ఒక కాలు పైన ఇంకొక కాలు వేసుకోండి. పద్మాసనం. రైట్. అలా ఉన్న తర్వాత ధ్యాన ముద్ర, రెండు చేతులు ఒళ్ళో పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్ముద్రలాగా పెట్టండి. రెండు చేతులు అలా మోకాల పైన పెట్టుకోండి. గాయత్రి మంత్రం జపం చేయాలి. ధ్యానం చేసే కన్నా ముందు 2 సార్లు చెప్పుకుందాం. అందరు కలిపి చెప్దాం. Ready, start. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నేను పేరెంట్స్ అందరూ చెప్తున్నామా, దీన్ని గాయత్రి మంత్రం అంటారు. స్నానం చేసిన తర్వాత ఒక 11 సార్లు చదివించండి, వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఎందుకు ఈరోజు మేము పిలిపించామంటే పాదపూజతో పాటుగా వీళ్ళు నేర్చుకున్న అంశాలు కనుక మీరు చూస్తే రోజు ప్రాక్టీస్ చేయిస్తారు ఇంట్లో. 20 నిమిషాలు కేటాయిస్తే చాలమ్మా, ఇవన్నీ చక్కగా చేయగలుగుతారు. నెమ్మది రెండు చేతులు ఒళ్ళో పెట్టుకోండి, ధ్యానముద్రలాగా. ఎడమ చేయి కింద ఉండాలి, దాంట్లో కుడి చేయి పెట్టాలి. ఇది మెడిటేషన్ అంటారు. ఈ ధ్యానం కనుక రోజు ఒక ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు చేసినట్టుంటే వాళ్ళకి మేధశక్తి అభివృద్ధి అవుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది. జూన్లో చదివిన సబ్జెక్ట్ కూడా వాడు చక్కగా జూలైలో చదివిన సబ్జెక్ట్ కూడా ఎగ్జామ్లో ఏప్రిల్లో రాయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడే కాదు, ఇప్పుడు గుర్తుంటే లైఫ్ లాంగ్ గుర్తడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి ధ్యానం నేర్పించాము. ఇలా ఉన్నట్టుంటే మనసులో టెన్షన్ ఉండదు, బీపీ పెరగదు, పెరిగిన తర్వాత పెద్ద పెరిగిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి ధ్యానం అలవాటు చేయండి, వాళ్ళకు గుర్తు చేయండి. స్నానం చేసిన తర్వాత ధ్యానం చేసుకోండి అని చెప్పండి. వాళ్ళు ఆటోమేటిక్గా నేను మాట్లాడుతున్నా వాళ్ళు ధ్యానం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ నేర్పించాం, వాళ్ళకి తెలుసు అందరికీ. మీరు కూడా చేయండి, అక్కడే ధ్యానం చేయండి, ఇలా పెట్టుకోండి. స్టూడెంట్స్ మీరు కూడా చేయండి అమ్మా. అక్కడ కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు చేయండి. శ్వాస మీద ధ్యాస. ఏ ఆలోచన వచ్చినా మనసును శ్వాస పైన ఉంచాలి. ప్రతి క్షణం మనలో జరుగుతుండే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించడమే ధ్యానం.
Okay, very good. ఇప్పుడు సమయం లేదు బెట్ట అంత నిమిషం చేయించడానికి. జస్ట్ మెల్లగా కళ్ళు తెరవండి. ఒకటేసారి కళ్ళు తెరవద్దు. బ్యాక్ స్ట్రైట్, వెనుక నిటారు పెట్టుకోండి. తల కొద్దిగా ముందుకు వంచండి. నేల వైపు చూస్తూ ఓ 5 సెకండ్లు కళ్ళు తెరవండి. మళ్ళీ కళ్ళు మూసుకోండి. మళ్ళీ ఒక 5 సెకండ్లు కళ్ళు తెరవండి. మళ్ళీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా తల చెక్క అనుకోండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పూర్తిగా కళ్ళు తెరవండి. ఇది ధ్యానం నుంచి బయటకు వచ్చే విధానం. నెమ్మదిగా కాళ్ళు తీసేయండి, నార్మల్ కూర్చోండి. కొన్ని పడుకుని చేసే ఆసనాలు నేర్పిస్తు.